ఇంటెలిజెన్స్ మిగిలిన వాళ్ళు మొత్తం నిలబడండి. అవసరమైతే తేల్చండి. శాసనసభలో శాసనసభ మండలి సభ్యులు ఉన్నారు ఇక్కడ, నిలబడండి. ఇదిగో ఈ పోరాట పేరు సిద్ధం, రణభేరికి సిద్ధం. 12వ కమిషన్ చైర్మన్ నియమిస్తావా లేదా తేల్చుకోమని ప్రభుత్వానికి అల్టిమేటం ఇస్తుంది UTF. UTF ఉపాధ్యాయుల రణభేరి 2.0 సిద్ధమా లేదా ప్రభుత్వం?
పోరాటం, దానికంటే ముందు ఫ్యాప్టో పోరాటం, దానికంటే ముందు UTF ఎత్తినటువంటి ఎర్ర జెండా పోరాటం కానీ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయుల్ని పైకి లేపి మరింత ఉద్యమానికి తీసుకెళ్లినటువంటి చరిత్ర ఉంది. అటువంటి చరిత్ర కలిగినటువంటి UTF ఈ రోజున ఎర్ర జెండా 2.0 పేరు చెప్పి రణభేరి చెప్పి ఎత్తింది. ఈ UTF జెండా చరిత్ర ఏంటో, దాని సంగతి ఏంటో ఈ రాష్ట్ర పెద్దలకి తెలుసు. కాబట్టి దాని యొక్క పర్యవసానాన్ని మీరు గురి కాకుండా ఉండాలంటే రాష్ట్ర నాయకత్వాన్ని చర్చలకు పిలిచి PRC commission వేయడానికి కానీ, ఐఆర్ ప్రకటించడానికి కానీ, ఆర్థిక బకాయిలు చెల్లించడానికి కానీ, మేము నెంబరు 57 అమలు చేయడానికి కానీ తదితర అంశాల మీద చర్చ జరిపిన ఒక సానుకూలమైనటువంటి ఒప్పందాన్ని కుదర్చాలని చెప్పి పీడీఎఫ్ ఎమ్మెల్సీగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. మరలా శాసన మండలికి వెళ్తాను. ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఏమాత్రం బడ్జెట్ మీద డిస్కషన్స్ కి అవకాశం అడిగాను, ఇస్తారా లేదా? అప్పుడు మన ముగ్గురు ఉండగా అయితే, మేము ముగ్గురు ఉండగా అయితే సమయం వచ్చేది.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మొన్న మూడో బడ్జెట్ ని సమర్పించింది. 3,32,000 కోట్ల వ్యయంతో ఈ బడ్జెట్ ని ప్రతిపాదించారు. మేమేం కాదంటం లేదు, ఆదాయం పెరిగిందని కూడా బడ్జెట్ లో చెప్పారు. కానీ ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లు మాత్రం ప్రభుత్వం దానిలో భాగంగా చూడటం లేదు. ఈ బడ్జెట్, ఈ రోజు బడ్జెట్ మీద చర్చ ప్రారంభం. ఈ బడ్జెట్ మీద, బడ్జెట్ లో ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అదనంగా ఒక రూపాయి కూడా కేటాయించింది. అందుకని మేము తక్షణంగా 4 డిమాండ్లు ముఖ్యమైన. మొదటిది, 12వ వేతన సంఘాన్ని, 12వ వేతన సంఘ చైర్మన్ ని వెంటనే నియమించాలి. ఈ చైర్మన్ నివేదిక ఇచ్చేలోగా 29% ఐఆర్ ప్రకటించాలి. సుమారు బకాయిలు 27,000 కోట్లు ఉంది. ఒక్కసారే చెల్లించమని మేము చెప్పడంలా, కానీ దానికి రోడ్డు మ్యాప్ ప్రకటించాలి. ఎప్పుడు చెల్లిస్తారు ఏమిటి రోడ్డు మ్యాప్ ప్రకటించాలి, డిఎల్ ప్రకటించాలి. కొన్ని చిన్న విషయాలు కూడా చేయటం లేదు. సరే, సిపిఎస్ రద్దు అనేది వాళ్ళ చేతుల్లో లేదంటున్నారు. కానీ 2003 డిఎస్సి వాళ్ళకి మెమో నెంబర్ 57 ప్రకారం వెంటనే పాత పెన్షన్ ఇవ్వచ్చు. అది వాళ్ళ చేతుల్లో పని. చంద్రబాబు నాయుడు ఒక మాట అంటే పని అయిపోదు. అలాంటి విషయాలు కూడా పరిష్కరించినటువంటి పరిస్థితి చూస్తున్నాం. అందుకని ఇంతకు ముందే UTF యునైటెడ్ teachers federation మరి రణబేరి పేరుతో 1.0 అది గుంటూరులో చేసింది. ఈ రోజు విజయవాడలో ఈ ధర్నా చౌక్ లో కొన్ని వేల మంది, సుమారు మా అంచనా ప్రకారం 12,000 మంది ఉపాధ్యాయులు రాబోతున్నారు. 2.0 ఈ రణభేరి జరుగుతుంది. ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం. గత ప్రభుత్వం ఏ విధంగా దెబ్బతిందో ఇప్పుడున్న పాలకులు ఆలోచించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు మీలో భాగం అని గుర్తించాలని మేము డిమాండ్ చేస్తాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.